This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. నాన్న కానిస్టేబుల్ నుంచి వెళ్ళి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారో, ఒక డిఐజీగా ఈ డిపార్ట్మెంట్కు గొప్ప సేవలు అందించడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది పోలీస్ శాఖలో డిఐజీగా పనిచేసిన గుణశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా నాన్నగారు కష్టపడడం నేను చూడలేదండి. కానిస్టేబుల్ జాయిన్ అయ్యి కానిస్టేబుల్గా రిటైర్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను నాకు అర్థమయ్యేది కాదు. నేను మా ఫాదర్ని అడగలేదు. మా ఫాదర్ లాగా ఒక ఇద్దరు ముగ్గురు ఆయన కొలీగ్స్ కూడా కానిస్టేబుల్ రిటైర్ అయ్యారు. నేను అడిగా, ఆయన మా ఫాదర్ ఫ్రెండ్ని అడిగితే ఆయన అన్నాడు, చూడయ్యా, ఆయనకి ఒక ఆ జాబ్లో ఆయన హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఆయన ఎంతమంది ప్రజలకు, మా ఫాదర్ కన్నయ్య రెడ్డి అంటే పనిచేసిన ప్రతి ఒక్క చోట విలేజ్లో కావచ్చు, ఆయన అంటే చాలా ఇష్టం. తర్వాత ఏంటంటే ఈయన ముక్కుకు సూటిపోయే మనిషి, ఒక దగ్గర మాట తీసుకోడు. నాతో అనేవాడు, మాతో మా అమ్మతో కూడా అనేవాడు, చూడు నాకు ప్రమోషన్స్ వద్దు, ఏమొద్దు, దేవుడు నాకు మా ఫాదర్ మదర్ తరఫున మాకు కొంచెం భూములు ఉన్నాయండి, మాకు నేను మా పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళు నాకన్నా పెద్దవాళ్ళు కావాలి, నేను ఇక్కడే ఉంటాను, కానీ నాకు మనసుకు నచ్చింది నేను చేసుకుంటూ పోతాను. ఆయన ముక్కుకు సూటిపోయే మనిషి. ఆయన ఇంకో మాట అనేవాడు, నా సర్వీసులో ఎవరు ఎటువంటి రిమార్క్స్ కానీ ఎవరు మాట్లాడకూడదు, భరించనని చెప్పుకుంటూ నేను ఇదే ర్యాంకులో ఉంటాను ఉంటాను రా, నేను ఇట్లే రిటైర్ అవుతాను అని మాకు అనేవాడండి. డిఐజీగా ఉన్నప్పుడు కూడా చూశారండి. ఆయన రిటైర్ అయిపోయి మా ఊళ్ళో ఉన్నప్పుడు నేను ఫస్ట్ యూనిఫామ్లో వెళ్ళి ఆయనకి సెల్యూట్ చేసి నేను చూసాను చూశాను చాలా తప్పకుండా ఆ ఫోటోలు కూడా తీసుకున్నాను. చూడండి, ఆయన కళ్ళల్లో ఆనందం ఒకటి. నేను అనుకున్నాను, అయ్యా చూడు, ఈ ఈ యొక్క పోస్ట్ కావచ్చు, ఇది మీరు పెట్టిన మాకు భిక్ష, మీ ఆశీర్వాదం, మీ ఆశయం అని మేము చాలా ఫీల్ అయ్యాను. ఆయన నాకు ఆయన అన్నాడు, చూడయ్యా, నేను మీరు ఇట్లాగా నా కొడుకు డిఐజీ అవుతాడు నేను కళ్ళ కూడా అనుకోలేదు. ఏదైతే మేము మనసులో ప్రార్థించామో దేవుడు మీకు అంతా బాగా చేశాడని చాలా చాలా ఆనందపడ్డారండి. దానికి ఇంకా ఎటువంటి విధమైన కులం కులమానికలు లేవు.